Praise the Lord. నేటి వాగ్దానము: తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. కీర్తనల గ్రంథము 115వ అధ్యాయము 13వ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనం నసహించుకుంటాయి. దేవునికి విరోధమైన పనులు చేయకుండా దేవునికి ఇష్టమైన జీవితం జీవించినప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదమునకు వారసులుగా ఉండుటకు మనలను దేవుడు పిలిచాడు కనుక చెడుతనంను విసర్జించి మంచివారుగా దేవుని దృష్టికి యథార్థంగా జీవించాలి. యథార్థంగా ప్రవర్తించే వారికి దేవుడు ఏ మేలును చేయకమానడు. యోబు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. తన జీవితంలో భయంకరమైన శ్రమలు కలిగినప్పటికీ యథార్థతను విడిచిపెట్టలేదు. యెహోవా అతని క్షేమస్థితిని మరలా దయచేసెను. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతటి కంటే మరి అధికంగా ఆశీర్వదించెను. కనుక దేవుని దృష్టికి యథార్థంగా జీవించాలి. ఆయన నిబంధనను గైకొనుచు తన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగయుగంలో నిల్చును. ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిల్చును. భూమ్యాకాశములను సృజించిన యెహోవా సీయోనులో నుండి నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్.